త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట అండి. ఇవాళ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ జంటలోగా నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించారు రెండు వేల ఇరవై రెండులో సంతానం కోసమని. ఇరవై రెండు ప్రతిష్ఠ నాటికి వీళ్ళకి వివాహం అయ్యి మూడు సంవత్సరాలు అయింది. తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఏడో తారీఖు ఎనిమిదో నెలలో బాబు పుట్టాడు. ఇదిగో చిన్నోడు. ఈ రోజున వీరు బాబుతో సహా వచ్చి వాళ్ళ నాగేంద్రుడికి పూజ చేసుకుంటున్నారు. చాలా సంతోషం అండి. ఎవరైనా మీరు కూడా సంతానం లేదని బాధపడొద్దు. త్రిదిరి పీఠానికి రండి, ఇట్లాగే నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోండి. మళ్ళీ పాపాయిలతో ఇలాగే వచ్చి ఇక్కడ మీ నాగేంద్రుడికి మీరు పూజాది కార్యక్రమాలు చేసుకోండి. దామిని సుహాన్ వాళ్ళ బాబు, బాబుకి ఏం పేరు పెట్టారు? వల్లిత్ కదండి, వల్ వర్లి వర్లిత్, అదే వల్లి అమ్మవారి పేరు మీద పెట్టారు.